పోలెండ్ పర్యటనకు వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీని అక్కడి ప్రవాస భారతీయులు కలిశారు. 45 ఏళ్ల తర్వాత ఓ భారత ప్రధాని పర్యటనకు రావడం చాలా ఆనందంగా ఉందని పోలండ్ తెలుగు అసోసియేషన్ పోటా సభ్యులు తెలిపారు. ప్రధాని మోదీని నేరుగా కలవడం మరపురాని అనుభూతిని కలిగించిందని వారు చెప్పారు.
నమస్తే, నా పేరు చంద్రబాను. నేను పోలాండ్ తెలుగు అసోసియేషన్ పోటాకి అధ్యక్షుడిని. ఈ రోజు మన మోడీ గారిని కలవటం జరిగింది. అదొక చాలా చారిత్రాత్మకమైన ఘట్టం అని చెప్పుకోవాలి. గత 45 సంవత్సరాల్లో ఇప్పటికి మనకు భారత ప్రధానమంత్రి మోడీ గారు రావటం వల్ల అందున మన తెలుగు వారిని కలవటం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజు మన ప్రధానమంత్రి గారు, దేశ ప్రధాని గారు ఈ రోజు రావడం జరిగింది పోలాండ్ కి. గత కొద్ది సంవత్సరాలుగా కూడా మన దేశ ప్రధాని ఎవరు కూడా ఇప్పటి వరకు గత 45 సంవత్సరాలుగా రాలేదు పోలాండ్ కి. అయితే ఈ రోజు ఒక చారిత్రాత్మకమైన విశేషం ఈ రోజు. సో మన భారతీయులు అందరూ కూడా ఇక్కడ కలిసి అందరూ ఈ రోజు మన మోడీ గారికి ఈ రోజు స్వాగతం పలకడం జరిగింది.
ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నా కూడా 40 ఇయర్స్ తర్వాత ఒక ఇండియన్ PM ని లైవ్ గా చూసి ఈ మెమరబుల్ మూమెంట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. So we thank the Indian ambassador and the POTA founders for giving us this opportunity.